హలో అండి, welcome back to my channel. నేను మీ Tammineni Tulasi. సో ఈరోజు నేను చేయబోయే వంటకం ఏంటంటే మినప గారెలు అండి. సో మిక్సీ పట్టుకున్నాను ఆల్రెడీ. సో నానపెట్టుకున్న పప్పుని మిక్సీ కొట్టేశాను. అండ్ దాంట్లో కావాల్సినవి ఏంటంటే కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, కొద్ది జీలకర్ర వేసుకున్నానండి. కొందరు ఇలా వేస్తే తింటారు, కొందరు ప్లెయిన్గా పప్పు నానబెట్టేసిన వెంటనే గారెలా వేసేస్తారు. కొందరికి అలా ఇష్టం, కొందరికి ఇలా ఇష్టం. ఎవరికి ఎలా నచ్చితే అలా తింటారు. సో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర. సో ఇప్పుడు రుబ్బేసిన పప్పులోనే ఇవన్నీ కలిపెట్టుకుంటామండి. సో మిక్సీ పట్టేసిన వెంటనే కానీ గారెలు వేసుకుంటే నూనె లాగవండి. సో మొత్తం కలిపి పెట్టేసుకున్నామండి. సో దీనికి తగినంత సాల్ట్ వేసుకుంటాము, ఎంత సరిపోతే అంత. సైడ్కి నూనె కాగిపెట్టాను, వేడైందా లేదని చిన్నది వేసాను. సో కొంచెం కాగిపోయిందండి. సో ఇప్పుడు మనం గారెలు చేసేద్దాం, చిల్లి గారెలు. సో నీట్గా ఒక్కొక్కటి చేసుకొని నూనెలో వేసేస్తుంటామండి. సో మనకి రెండు చేతులకి కూడాను కొంచెం వాటర్ కానీ పెట్టుకుంటే వెంటనే గారె అనేది ఆయిల్లోకి వెళ్ళిపోతుంది. కాకపోతే మన చేయికి అంటుకొని ఉండిపోతుంది. సో ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ చాలా thanks అండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వేరే వాళ్ళకి కూడా వీడియో రీచ్ అయ్యేటట్టు చేస్తుంది. సో గారెలు వైపు తిరిగేద్దాం. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఉంచుదామండి ఆయిల్లో. సో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేయండి. ఉడికిపోయి కూడా తీసేద్దాం.
సో మీకు ఏ రెసిపీస్ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో the గారెలకి మటన్తో తింటే చాలా చాలా బాగుంటుంది కదా. సో మీరు గారెలు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you so much.